నాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గిరిజనుల అభివృద్ధి కోసం ఎస్టీ ఎస్సీ సబ్ ప్లాన్ నిధుల ద్వారా అనేక సంక్షేమ పథకాలు అందించి అభివృద్ధి చేయగా ఒక్క అవకాశం అని చెప్పి గద్దెనెక్కిన Jaganmohan Reddy S T S C sub plan నిధులను దారి మళ్లించి రాష్ట్రంలో గిరిజనులను ఆర్థికంగా మోసం చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని శృంగవరపుకోట కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కోళ్ల లలిత కుమారి విమర్శించారు. వేపాడ మండలంలోని కొండ గంగుపూడి గ్రామంలో మండల పార్టీ ఉపాధ్యక్షుడు పోతల వెంకటరమణ అధ్యక్షతన గ్రామ మాజీ సర్పంచ్ చల్లా వెంకట్రావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ నాడు ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధుల ద్వారా గ్రామానికి ఆటోలను, టాటా ఏసీలు, సైకిళ్లు అందించడం జరిగిందన్నారు. అలాగే గిరిజనులతో సేంద్రియ వ్యవసాయం ద్వారా రాగులు, సజ్జలు, జొన్నలు వంటివి పండించి ఆ పంటలను నిత్యావసరాల ద్వారా ప్రజలకు అందించే వారిని నేడు నిత్యావసరాల ద్వారా బియ్యం తప్ప ఏమైనా ఇస్తున్నారా అని సభాముఖంగా అడగగా ఇవ్వలేదని బదులిచ్చారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గ్రామాన్ని పన్నెండు కోట్ల నిధులతో అభివృద్ధి చేశానని, ఈ ప్రభుత్వంలో ఒక్క పనైనా చేశారని గ్రామస్తులను అడగగా చేయలేదని బదులిచ్చారు. వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టి అభివృద్ధిని మర్చిపోయిందని, అందుకే అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని తెలిపారు.
అందుకే చంద్రబాబు గారు ఆలోచించారు, ప్రజలు ఇవాళ కష్టాల్లో ఉన్నారు, వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కొన్ని పథకాలు నన్ను ఆశీర్వదించండి అని చంద్రబాబు గారు మనందరినీ కోరారు ఒక వేదిక పై నుంచి. మనమంతా ఇవాళ ఏమనుకుంటున్నాం, తప్పు చేసాం, చంద్రబాబు లేని కారణంగా ఇవాళ మనం అందరం కూడా ఈ ఇబ్బందులు పడుతున్నామని అనుకుంటున్నామా లేదా? అన్ని వర్గాలు అనుకుంటున్నామా లేదా? కోటాలో బియ్యం తప్పితే ఇంకేమైనా ఇస్తుందమ్మా ఈ ప్రభుత్వం? పంచదార లేదు, కందిపప్పు లేదు, ఏమో ఉన్నాయా? సేంద్రియ వ్యవసాయాలు లేవు. మీ సేంద్రియ వ్యవసాయం ప్రోత్సహిస్తే ఆనాడు మీ దగ్గర నుంచి మన ప్రభుత్వం ఏవైతే మనం అందరం అంబలు తాగుతాం, మాలాంటి వాళ్ళందరికీ నడకలేదు కదా, శారీరక శ్రమ లేదు. చోలు పండిస్తే ప్రభుత్వం కానీ కోటా ద్వారా చోళ్ళు ఇచ్చేది, గంటలు ఇచ్చేది, రాగులు ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు. కేజీ రెండు రూపాయలకే ఆనాడు చంద్రబాబు గారు ఏవి కావాలంటే ప్రజలకు అన్నీ ఆనాడు ఇచ్చేవారు. ఇవాళ ఎక్కడికి వెళ్ళిపోయి ఈ పథకాలన్నీ? ఏమైపోయి ఈ పథకాలన్నీ? ఏమైపోయాయి ఈ సంక్షేమ కార్యక్రమాలు? మీ అందరూ ఆలోచించాలి. మన కొండగొంగపూడి గ్రామం ఒక్కటే ఈ ఐదేళ్ళు గెలిచిన తర్వాత ఈ ఎమ్మెల్యే ఏవైనా ఒక్క సిమెంట్ రోడ్డు పనిచేశాడా? మీరు అందరూ ఆలోచించండి. ఒక్క పని, ఒకే ఒక్క పని చెప్పమనండి ఈ ఐదేళ్ళు. చంద్రబాబు గారు ఇవాళ మన కోసం ఆలోచిస్తున్నారు. పాతిక సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి నీ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఆలోచిస్తున్నారు. అందుకే ఆయన మాట్లాడితే ఆయన మీద ఒక తప్పుడు కేసు పెట్టారు, మన కోసం మాట్లాడుతున్నారు.
ఆ తప్పుడు కేసులో అరెస్ట్ చేశారు. యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. రాజకీయ కక్ష. నేను జైలుకే వెళ్ళాను కదా, ఈయన్నెందుకు పెట్టకూడదని ఒక తప్పుడు కేసు పెట్టాడు. అంటే ఆ మనిషి ఎలాంటి స్వభావమో మీరందరూ ఆలోచించాలి. న్యాయదేవత మన పక్కుంది, ధర్మం మన పక్కుంది. అది తప్పుడు కేసును కొట్టి చంద్రబాబు గారు బయటకు వచ్చేసారు బెయిల్ మీద, మన అందరికీ తెలుసు. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు పెద్ద మనసుతో ఒక ప్రతిపక్ష పార్టీకి నాయకుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో స్పందించారు. మొట్టమొదట ఆయన్ని మనం అందరం మనస్ఫూర్తిగా చప్పట్ల ద్వారా అభినందించాలి. అతని పెద్ద మనసుకి అభినందించాలి. పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట చెప్పారు, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే నాయకుడు పెద్ద ఆయన మనసు మార్చుకొని గ్రామంలో పనులు ప్రజలకు చెయ్యాలని, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారికి అండగా ఉండాలని వాళ్ళు బయటకు వచ్చారు. అంటే మన ప్రజలందరం కూడా ఇవాళ ఆలోచించాల్సిన సమయం వచ్చింది. రైతాంగం ఆలోచించాల్సిన సమయం వచ్చింది. మహిళలు ఆలోచించాల్సిన సమయం వచ్చింది. వృద్ధులు ఆలోచించాల్సిన సమయం వచ్చింది. యువత ముఖ్యంగా ఆలోచించాల్సిన సమయం ఇవాళ వచ్చింది. ఇవాళ ఐదు కోట్ల మంది ప్రజలు ఇవాళ ఇబ్బందులు పడుతున్నాం ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకొని. అవునా కాదా అమ్మా? నలభై ఐదు సంవత్సరాలకే ఎస్టీ కుటుంబాల్లో పెన్షన్ ఇస్తానని మోసం చేసి ఓట్లు వేయించుకున్నాడు. ఇవాళ పెన్షన్ ఇచ్చాడా నలభై ఐదేళ్ళకి ఈ జగన్? ఎస్టీ కుటుంబాల్లో మా అక్క చెల్లెమ్మలు చెప్పాలి, మోసం చేశాడు. ఏదైతే మీకు సప్లాన్ నిధులు ఉంటాయి, ఆ సప్లాన్ నిధుల్లో మీకు కావలసిన మౌలిక వసతులు గ్రామాల్లో ఏర్పాటు చేయాలి ప్రభుత్వాల పని. ఆ నిధులన్నీ కూడా తినేశాడు. గ్రామాల్లో మీకు రావాల్సిన కరెంటు కోసం డబ్బులు ఇవ్వడు, మంచినీళ్ళ కోసం సమస్యలు తీర్చడు. గ్రామాల్లో సిమెంట్ రోడ్ లేదు. గ్రామాల్లో చంద్రన్న పెళ్లి కానుక తీసేశాడు మన గిరిజన కుటుంబాల్లో. ఏమో ఒకటైనా వస్తున్నాయా? చంద్రన్న బీమా వస్తుందా? సంక్రాంతి సరుకులు వస్తున్నాయా? క్రిస్టమస్ సరుకులు వస్తున్నాయా?